నమస్తేరా అందరికి. ఇది మాత్రం 100% నిజం రా. చాలా మంది ఫేస్ చేసి ఉంటారు. ఫేస్ చేసి ఉంటే మాత్రం కామెంట్లు పెట్టండి రా. బతికి చెడినోళ్ళు, చెడి బతికినోళ్ళు. కొందరు గోల్డెన్ స్పూన్ తోటి పుడతారు, వాళ్ళు లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తుంటారు. సదరు వాళ్ళ కుటుంబ సభ్యులలోనో లేకపోతే స్నేహితులలోనో పేదవాళ్ళు ఉంటారు. కొందరు కూలి పనులు చేసుకునేటోళ్ళు కూడా ఉంటారు. అయ్యో వీళ్ళు మనోళ్ళే కదా అని చెప్పేసి అని ఈ బతుకుతున్న మంచిగా రిచ్గా బతికేటోళ్ళు వాళ్ళకి సహాయము, తిండికి బట్టకు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తారు. వాడు సర్వే అవుతాడు ఈ పేదోడు. కర్మ తక్కువై ఒకవేళ ఈ రిచ్ ఉన్నోడు పూర్ అయ్యిండు అనుకో, వీడు అడక్క తిన్నోడు వీడు రిచ్ అయ్యిండు అనుకో, ఇక వీడి కథలు ఎట్లుంటాయి తెలుసా? ఇక వాడు కోతలు ఎట్లా కోస్తాడంటే వీడు ఈడ అడక్క తిన్నది మర్చిపోతాడు. వీళ్ళ ముందే మళ్ళీ కోతలు కోస్తుంటాడు. ఎట్లా అంటే, మహారాజా నా ఇంటి ముంగట ఎండే, నా ఇంటెనక బంగారమే, నా పెళ్లికి మహారాజా దేశ విదేశాల నుండి పిలుస్తున్న మహారాజా, నేను హైదరాబాద్ లాక్డౌన్ చేసి మొత్తము పందిర్లేసి నేను అన్నము సరిపోతుందో లేదో అని హుసేన్ సాగర్లో బియ్యం వేసి నేను ఉడికిచ్చి అన్నం పెడుతున్న మహారాజా, కాళేశ్వరం నుండి కడుక్కోవడానికి పైప్ లైన్ కూడా పెట్టిన మహారాజా, ట్రంప్ మామ ఇదంతా చూసి నన్నెందుకు పిలవలేదన్నాడు. అరే అయ్యా నువ్వు మమ్మల్ని ఎలగొడుతున్నావు, అందుకే మా మీద కక్ష కట్టినావు అని పిలవలేదంటే, ఏ లేదు కోతల రాయుడు నేను వస్తా అన్నాడు. సరే నాలుగు ముక్కలు నాలుగు బొక్కలే కదా అని మహారాజా పిలిచిన మహారాజా పోయేటప్పుడు రిటర్న్ గిఫ్ట్గా అందరికీ నా పెరట్లో మహారాజా మొత్తం నాకు మనీ ప్లాంట్ ఉన్నది, ఒక్కొక్కరికి నేను 2000 నోటు తెంపించిన మహారాజా. ట్రంప్ మామ మాత్రం నాకు నోటు వద్దురా అయ్యా, నాకు చెట్టే ఇయ్యమన్నాడు. నేను అట్లా ఇయ్యను స్వామి, కాకపోతే నీకు ట్రంప్ మామ దానికి పిల్లలు పుడితే ఒక పిల్లను పంపుతా అని చెప్పినా అని ఇక వీడు ఇట్లా చెప్తా ఉంటాడు, వీడు కోతలు పోస్తా ఉంటాడు. ఇక అప్పుడు ఈ బతికి చెడిన వాళ్ళు ఏమనుకుంటారు, ఏందిరా వీడు ఒకప్పుడు మన దగ్గర అడక్క తిన్నోడే కదా, మనం పెడితే వీడు తిని బతికినోడు, ఇలా మన ముందు ఇంత బిల్డప్ ఇస్తుండే మహారాజా అని వీడు అనుకుంటూ ఉంటాడు. కానీ సదరు ప్రజానీకం ఏమనుకుంటది, అరే వాళ్ళు ఒకప్పుడు ఎట్లా బతికినోళ్ళు, మహారాజులు పెంచినట్టు పెంచిర్రు వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులు, ఇవాళ నువ్వేంద్రా మధ్యంతరం రాగానే నడం ఏది మధ్యంతరం సిరి నరం మీద పుండు అంటారు చూడు, ఇవాళ నీ ఓవర్ యాక్షన్లు బిల్డప్లు, నువ్వు ఒకప్పుడు బుచ్చగాడివేరా అని చెప్పేసి అని ప్రజలు మాత్రం ఇది అనుకుంటారు మహారాజా. ఇది గుర్తు పెట్టుకోండి. చాలా మంది ఉన్నారు ఇట్లా కదా, తిన్నది మర్చిపోతారు, వాళ్ళ ముందే వాళ్ళని ఇన్సల్ట్ చేసి మాట్లాడుతుంటారు. నిజమా కాదా ఇది? 100%.